Welcome to Vijay Bolte.
Welcome back to mister Vijay Bolte. So ఈరోజు ఏంటంటే వీడియో మేము వీడియో వీడియోలు చేయనీకి వస్తలేం, ఎందుకంటే మాకు ఇంట్రెస్ట్ అనేది లేదు, ఇంట్రెస్ట్ అయితే లేదు మొత్తం వీడియో చేయనీక.
వీడియోలకైతే వస్తలేం,
సో ఈ దాని మీద విజయ్ గారి మీద ప్రాంక్ చేస్తున్నాం.
ఎంతకు తెగించారు?
ఇదన్నమాట ప్రాంక్.
ప్రాంక్ విజయ్ గారి మీద చేస్తున్నాం. వాడిని పిలిచినాం, వస్తున్నాడు. ఇప్పుడు ఇంకా వన్ డే నాటి మనం ప్రాంక్ చేసేయాలా. అయితే వస్తలేదు, టైం ఫోన్ లేదు, వాచ్ లేదు, వస్తాడు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
యాక్చువల్గా క్రికెట్ పోవాలి ఈరోజు, కానీ ఇక క్రికెట్ కుని పోతలేం. సో ఇది ప్రాంక్ అయితే వీడియోలు తీస్తలేమని చెప్పాలా.
వాడు ఎట్లా రియాక్షన్ అవుతాడో చూడాలి.
వాడి రియాక్షన్ అనేది మనం క్యాచ్ చేయాలి.
అయితే వాడైతే వస్తున్నాడు అనమాట.
ఫోన్ చేసినాం, వస్తున్నాడు, ఇక వస్తున్నాడు. మీరు సైలెంట్ ఉండండి.
ఏమైందిరా వీడియో పెట్టినారు? Hi guys.
Hi. వీడియోలు తీస్తలేము ఇప్పటి నుంచి. ఇక
ఎందుకు?
వీడియోల మీద ఇంట్రెస్ట్ వస్తలే.
ఏమైందిరా మళ్ళా? మొన్ననే కదా చెప్పినది వాళ్ళకి.
మొన్ననే కాదు ఇంకా ఇంట్రెస్ట్ అనేది వస్తలేదు ఇక, మొన్ననే కాదు ఇంకా ఇంట్రెస్ట్ అనేది వస్తలేదు ఇక.
ప్రాణం వీడిపోయినట్టు ఉన్నదే.
అదే ఎందుకు?
ఎందుకంటే ఇంకా వేరే దానిపైన ఇంట్రెస్ట్ పోతుంది, ఇక వీడియోల మీద ఇంట్రెస్ట్ వస్తలేదు ఇక.
అరే మీరేంద్రా మీరున్నారని నేను ఛానల్ ఓపెన్ చేస్తే మళ్ళీ మీరు రానంటారు. అరే మీరేంద్రా మీరున్నారని నేను ఛానల్ ఓపెన్ చేస్తే మళ్ళీ మీరు రానంటారు.
యారో యారో నీ యారో.
మొన్నటి వరకు ఇంట్రెస్ట్ ఉంది కానీ ఇప్పుడు వస్తలే ఇంట్రెస్ట్.
అదే ఎందుకు వస్తలేదు?
ఇంకా క్రికెట్ పోతున్నాం, ఇక
క్రికెట్ క్రికెట్ ఓ నేనేం వద్దన్నా క్రికెట్కి?
పొద్దుమూకులు ఆడతాం క్రికెట్ మేము,
ఒరే ఒక అర్ధ గంట ఇయ్యండి రా దీనికి.
అర్ధ గంట లేదు మేము క్రికెట్ పోవాలా, ఇంట్రెస్ట్ లేదు దీనిపైన అసలు, ఇంట్రెస్ట్ లేదు దీనిపైన అసలు మాకు.
ఇంకా నేనైతే బర్రెలు కోత
నేను కూడా అప్పుడప్పుడు పోతా, ఇంకా క్రికెట్ పోతా, వాలీబాల్ పోతా, ఇంకా ఇంట్రెస్ట్ అనేది వస్తలేదు ఇక.
అదే ఎందుకు, ఏం కథ, ఏమైంది? ఎవరన్నా ఏమన్నారా?
ఎవరు ఏమంటలేరు కానీ ఇంట్రెస్ట్ వస్తలేదు ఇంకా మాకు.
మా లవర్లో చూసి నవ్వుతున్న వీడియోలు చూసి, మా లవర్లో చూసి నవ్వుతున్న వీడియోలు చూసి.
మీ లవర్ ఒరే రేపటి దినం మీ లవర్లను మంచిగా చూసుకున్నారంటే ఇట్లా కష్టపడితే పైసలు వస్తాయి, అప్పుడు చూసుకుంటారా మీ లవర్లని?
ఇంట్రెస్ట్ అయితే లేదు మాకు. ఇంకా నీ ఇష్టం, ఇంకా నువ్వు ఒక్కరిని తీసుకుంటావో ఎంతమంది తీసుకుంటారో తీసుకోండి. ఇంకా మేమైతే దియ్యం ఇంక ఇప్పటి నుంచి, అయితే దియ్యం ఇంక ఇప్పటి నుంచి.
మీరున్నారనే కదరా నేను వీడియోలు మన స్టార్ట్ చేసినది.
మేము కూడా అట్నే అనుకున్నాం కానీ ఇప్పుడు
అదే మేము కూడా అంటున్నాం కదా మొన్నటి వరకు ఇంట్రెస్ట్ ఉందని.
ఇప్పుడు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటేనే గేమ్ ఆడేది.
మీ ఇష్టం రా భయ్. మళ్ళీ
మళ్ళీ ఇంకెట్టా ఇంకా నువ్వు ఒక్కరిని తీసుకుంటావా? ఇంకా
నాన్న కొన్ని ఎట్ట చేసుకుంటా చెప్పు.
ఇంక తీసుకో ఎట్టనే ఇంకా మాకు సంబంధం లేదు అది.
అది ఎట్టా యూట్యూబ్ కంటెంట్ ఇద్దరు ముగ్గురు ఉండాలి ఖచ్చితంగా చేయాలంటే.
ఆ ఒక్కనివే తీసుకో,
ఒక్కరిని ఎట్టా తీస్తా?
ఇంక నీ ఇష్టం ఇంక అది. మేమైతే రాము ఇంక ఎప్పటి నుంచి, ఇంక నీ ఇష్టం ఇంక.
రాను అంటారు అట్టే.
రాము ఇంక అస్సలు రాము.
సరే ఏమైంది సడన్ అంత సడన్ క్యా అసలు?
ఆడ క్రికెట్ ఆడనీకే టైం సరిపోతలేదు నాకు.
క్రికెట్ పోరా భయ్, ఒక అర్ధ గంట అయితే టైం. గాయస్ నేనైతే వీడియోలోకి రానంటే రేపు నుండి. మళ్ళీ ఏమైందో మళ్ళీ కథ కార్యక్రమం అంతా ఇన్నాళ్ళకి ఎవరేం చెప్పినారో అని తెలియదు కానీ ఇంక లవర్లు ఉన్నారంట, లవర్లో కలిసాలంట దొర. నీకే
బర్రెలు కూడా ఉన్నాయి ఇంకా.
ఇంక నాకు క్రికెట్ రామింగ
చెప్పు రారా అంటారు.
బరాబర్ చెప్పేస్తున్నాం రామిగా, బరాబర్ చెప్పేస్తున్నాం రామిగా.
నువ్వు మజాక్ చేయొద్దురా బాయ్, నువ్వు వీడియోలకి గిడియోలకి
ఏ రియల్ అంటే మజా కాదు, రియల్ అంటే
మజాక్ అంతేకాదు మజాక్ వేస్తున్నా. ఇంకెళ్ళటరా వీడియోలకి?
మజాకేం లేదు ఇక, రియల్ అంటే రావట్లేదు ఇక.
ఎందుకు రా ఎందుకు రారు గాయస్, వస్తారు గాయస్, నేను చెప్తున్నా, నేను చెప్పేసి నేను
నువ్వు చెప్తే అయిపోయానా? మా మనసు మారాలిగా.
మీ మనసు మారిస్తా, నేను మారిస్తా. చెప్పురా బాయ్ ఏమైంది, ఎవరన్నా ఏమన్నారా అడుగుతా.
ఎవ్వరేమనలేరులే కానీ ఇక
మంచి మొన్న వీడియో మంచిగా తీసినారని అందరు అంటుంటే వీరేంద్ర పోయి మళ్ళీ మధ్యలో మధ్యలో ఆపు రామని చెప్పి
you no have any interest about video
ఇంగ్లీష్లో మాట్లాడతావు.
వీడియోలు తీయము ఇంక నీ ఇష్టం ఇక.
ఎందుకు
ఎందుకంటే చెప్తలేమా ఇంక ఇంట్రెస్ట్ లేదా అని ఇంకా ఎన్నిసార్లు చెప్పాలా?
నగొద్దురా బాయ్ నువ్వు నగ నగొద్దు.
అంతే ఇంక.
ఎందుకు తీస్తలేరు ఏంది, ఎవరన్నా ఏమన్నా అన్నారా?
చెప్పినాం కదరా భయ్ ఇంట్రెస్ట్ వస్తలేదని.
అదే ఇంట్రెస్ట్
మా పనులు కూడా చెప్పినాం కదా.
మీ పనులు ఏముండి. ఒక అర్ధ గంట వచ్చి రా దీనికి, అర్ధ హాఫ్ అన్ అవర్ రానికి ఏమైంది రా బాయ్ మీకు ఈ వీడియోలోకి రానా అని చెప్పి. మీ కొరకే కదరా సపోర్ట్, మీకు మీ మీరు మంచిగా ఉండాలని కదరా అందరం చేసుకుంటున్నాం రా బాయ్, అందరం మంచిగా ఉంటాం.
మేమేందుకు మంచిగుంటాం, అందరం ఏం లేక మేమేం మంచిగా ఉన్నాం ఇంక.
మళ్ళీ ఎట్టంటారు,
తీయం.
ఇంకైతే రాలేం. మా పనులు మేము చెప్పినాం.
మేం పని ఉంది నీకు
చెప్పినాను కదా బర్రెలు ఉన్నాయి, లవర్లు ఉన్నారు, ఇంకా వాటికాడనే బిజీ ఉంటాం.
అంటారు.
నీకు వానికేమో క్రికెట్ పిచ్చి.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పిచ్చి ఉంటుంది. ఇప్పుడు నీకు నా ఉంది వీడియోలు తీయాల పిచ్చాని, ఇంకా నీకు అద్దప్ప వేరేది ఏముండదు. ఇప్పుడు నీకు నా ఉంది వీడియోలు తీయాల పిచ్చాని, ఇంకా నీకు అద్దప్ప వేరేది ఏముండదు.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
అందుకే కదరా భయ్ మళ్ళీ వీడియోలు చేస్తున్నాం మంచిగా.
ఇప్పుడు నువ్వు క్రికెట్కి రా అంటే వస్తావా?
వస్తారా భయ్? నాకు కాకపోతే ఎడిటింగ్ ఉంటాయి, పనులు గిన్నెలు మస్తు ఉంటాయి నాకు.
మళ్ళా
ఎడిటింగ్ ఉంటాయి, పనులు గిన్నెలు మస్తు ఉంటాయి నాకు.
మాకు కూడా క్రికెట్ ఉంటుంది, వాలీబాల్ ఉంటుంది, ఇంక అందుకే ఇంక మా పని మస్తు ఉంటుంది. ఇంక ఒక్కసారి వచ్చినావా, వచ్చి ఆడినావా క్రికెట్? నువ్వు
చెప్పినా కదరా భయ్, ఎడిటింగ్ గిడిటింగ్ పనులు మస్తు ఉంటాయి.
నీకు క్రికెట్ ఆడనీకే రాదు ఫస్ట్.
అది కూడా పాయింటే కానీ వీడియోలు గీడియోలు మంచిగా చేద్దాం రా భయ్.
వాళ్ళ నాకు రాదు ఎడిటింగ్ చేయనికే, అందుకే వస్తుంది.
ఎందుకు నేను నేర్పిస్తా
ఇప్పుడు నేను క్రికెట్ నేర్పిస్తా అంటే నువ్వు వచ్చినావా?
అంటే అది
ఉండయి రా భయ్ మళ్ళా.
మరి మాకు ఉంటాయి ఇంకా
అవన్నీ ఎందుకు కానీ మంచిగా వీడియోలు చేసుకుందాం.
యాడే తీయం ఇంకా వీడియోలు.
ఇంకా వీడియోలకైతే రామ్ రా బాయ్.
ఎందుకట తానిగా వస్తారా?
నే నాకు అలవాట్లేదు కదా.
వస్తాం.
థమ్స్అప్ ఇప్పిస్తాం.
కూల్ డ్రింక్స్ ఉందా అండి?
సర్లే మళ్ళీ రానంటారు అటైతే వీడియోలకి.
రామిగా
ఎందుకట
ఎన్ని
ఎన్నిసార్లు అంటావు రా బాయ్? మాకు చెప్ మాకు పనులు ఉన్నాయని చెప్పినాం కదా.
సరే ఇంకా మేము పోతాం మళ్ళీ ఇంకా.
మీరేంద్ర భయ్, నేనే పోతా.
సరే.
నేను పోతా భయ్, మా మీ ఇష్టం, మళ్ళీ నేను పోతున్నా.
చిరునవ్వు చెది.
ఏ లేదా విజయ్, విజయ్ కదా
ఏంద్రా భయ్ మీరు వీడియోలకు రామంటే రానంటున్నా మీరు మాటలంతా.
ఇది ప్రాంక్ విజయ్, ఆడ ప్రాంక్ చేసిన ఓకే, నువ్వు నీ ఎక్స్పీ నీ ఎక్స్ప్రెషన్
ప్రాంక్ చేసినాం రా.
ఊరుకోండి రా భయ్ మీరు ప్రాంకింగ్ అంతా ఆడది కొడుకులు.
చూద్దామని. ఏ రియల్ మేము ప్రాంక్ చేసినాం, ప్రాంక్ చేసినాం రియల్ అంటే.
వీడియోలకైతే వస్తున్నారు కదా? అవరా
వస్తాం వీడియోలోకి.
రామ్ రామ్
రా చూడరా మళ్ళీ వీడు
వాడు కంటలో ప్రాంక్ తీసినాను నీ మీద.
ప్రాంక్ అంతే స్టార్ట్ చేసినారా ప్రాంకింగ్ మొత్తం.
హలో హలో గ్యాస్,
సో guys నేను ఎలా అయితే నమ్మని ప్రాంక్ చేసినానంట. ఇదేం ప్రాంక్, వీడియోలకు రాని ప్రాంక్. సో గాయ్స్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
షేర్ చేయండి ఛానల్ని.
సపోర్ట్ చేయండి, గంట కొట్టండి.
సో గాయ్స్ నెక్స్ట్ వీడియో మాత్రం మొత్తం క్రేజీ ఉంటుంది అనుకోరాదు, కోమా మొత్తం మెంటల్ అయిపోలే మొత్తం. బాయ్.